ఈరోజు Nandyala లోని స్థానిక జేఏసీ కార్యాలయంలో మేము సమావేశం కావడం జరిగింది. ప్రధానంగా వచ్చేసి నిన్ననే మనము ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లాలలో ప్రైవేట్ సెంటర్లను ఎత్తేయాలని చెప్పేసి నిన్న మనము ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికారులకు కూడా మనము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జనవరిలో జరగబోయేటటువంటి దూర విద్యా పరీక్షలలో ఖచ్చితంగా ప్రభుత్వ జూనియరు డిగ్రీ కాలేజీలో జరపాలి. అలా కాకుండా ప్రైవేట్ కాలేజీలో మాత్రము జరుపుతగిన విద్యార్థుల నుంచి వేలాది లక్షలాది రూపాయలు వసూలు చేస్తారని చెప్పేసి మనం కూడా ఆ విషయము యూనివర్సిటీ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు Nandyala లో దాదాపు ఒక 15 నుంచి 20 వరకు డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్లు ఎటువంటి యూనివర్సిటీ అనుమతులు లేకున్నా, సెంటర్ల అనుమతులు లేకున్నప్పటికీ రకరకాల బోర్డులు పెడుతూ కాంప్లెక్స్లలో చిన్న చిన్న రూములలో రకరకాల university, Acharya Nagarjuna university, SK university, SV university, రకరకాల యూనివర్సిటీ పేరుతో బోర్డులు పెట్టి మేము ఖచ్చితంగా పాస్ చేస్తాం, ఖచ్చితంగా సర్టిఫికెట్లు ఇప్పిస్తాం, ఇంటర్తో మొదలుకొని 10th క్లాస్తో మొదలుకొని డిగ్రీ, పీజీ ఇటువంటి రకరకాల కోర్సులకు మేము ఖచ్చితంగా పాస్ చేస్తాము, మీరు ఏం చదువుకొని పర్లేదు అని చెప్పేసి యూనివర్సిటీ అథారిటీ, యూనివర్సిటీ అధికారులు ఏ రకంగా పర్మిషన్ చేయకపోయినా, ప్రభుత్వం అనుమతులు లేకపోయినా రకరకాలుగా చేస్తూ ఫరం రిజిస్టర్ చేసుకొని కొన్ని బోర్డులు ఏర్పాటు చేసినారు Nandyala లో ఒక 15 నుంచి 20 సెంటర్ల దాకా. మేము ఒకటే అంటున్నాం, మీరు విద్యార్థుల నుంచి మేము పాస్ చేపిస్తాం, ఇంటర్ పాస్ చేపిస్తాం, డిగ్రీ పాస్ చేపిస్తాం, పీజీ పాస్ చేపిస్తామని చెప్పి దీనిని మేము మాట్లాడుకున్నట్టు విద్యార్థుల నుంచి 15,000 నుంచి 30,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. కానీ ఆథరైజ్ సెంటర్లో యూనివర్సిటీ అధికారులు, యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి దాంట్లో కేవలం నామమాత్రం పరీక్ష ఫీజులు కొంతనే ఉన్నాయి కేవలం. కానీ యూనివర్సిటీ అథారిటీకి ఇస్తే ఆ సెంటర్లలో క్లాసులు జరపాలి, బుక్స్ ఇవ్వాలి, ఇది ఖచ్చితంగా ప్రాసెస్. కానీ ఇటువంటి సెంటర్లు ఏర్పాటు చేసుకొని అనాథరైజ్ సెంటర్స్ ఎటువంటి అనుమతులు, ఎటువంటి ప్రభుత్వ అనుమతులు కానీ యూనివర్సిటీ అనుమతులు కాకుండా లేకుండా కొంతమంది ధనార్జనే ధ్యేయంగా ఒక 15 నుంచి 20 వరకు Nandyala లో సెంటర్లు ఏర్పాటు చేసుకొని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నారు. ఒక్కో విద్యార్థి నుంచి 10వ తరగతికి అయితే 15,000 నుంచి 20,000 వరకు, ఇంటర్మీడియట్ అయితే 25,000 నుంచి 32,000 వరకు, డిగ్రీకి అయితే 35,000 నుంచి 40,000 వరకు తీసుకుంటున్నారు. అంటే ఇది ఏ రకంగా అంటే విద్యార్థులకి అంటే వాడు డబ్బు ఇస్తే చాలా సరిపోతుందా? డబ్బులు ఇస్తే మీరు మేనేజ్ చేసి రకరకాల కుయుక్తులు చేసి వాళ్ళకు సర్టిఫికెట్ మీరు ఇస్తున్నారా? ఇది దేనికి సంకేతం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు విద్యార్థులు కానీ, యువత కానీ, ప్రజలు కానీ, ఎవరన్నా కానీ ఒక సర్టిఫికెట్ కావాలంటే వాళ్ళు చదువుకొని ఖచ్చితంగా చదువుకొని అంతో ఇంతో ప్రావీణ్యం కలిగి పరీక్షలు రాసి ఉత్తీర్ణతతో పాస్ అయితే ఆ యొక్క సర్టిఫికెట్ విలువ కానీ, ఇటువంటి బోగస్ సెంటర్లను పెట్టి రకరకాల పేర్లతో సెంటర్లను పెట్టి మీరు వ్యాపారం చేస్తూ మీరు అక్కడ మేనేజ్ చేస్తామని చెప్పేసి విద్యార్థులను మోసం చేయడము నయవంచన కాదా? అందుకోసమే అంటున్నాం, Nandyala లో కొన్ని సెంటర్లను గుర్తించినాం మేము. విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా కొన్ని సెంటర్లను గుర్తించినాం, 15 నుంచి 20 లోపు. ఈ సెంటర్లో ఎటువంటి విద్యార్థులకు బోధన చేయడం లేదు, ఎటువంటి బుక్స్ ఇవ్వడం లేదు. కేవలము విద్యార్థుల నుంచి 10 నుంచి 20,000, 20 నుంచి 30,000, 30 నుంచి 50,000 వరకు డబ్బులు వసూలు చేసి వాళ్ళను పరీక్షలకు మేము పాస్ చేపిస్తాము, మీరు ఏం చదవకపోయినా పర్లే, మీరు కూడా ఏలిముద్ర వేసి చాలని చెప్పేసి బూటకు నయవంచిన మాటలు చెప్పి కొంతమంది డబ్బు సొమ్ము చేసుకుంటున్నారు. వాళ్ళపైన మా పోరాటం. నిజమైనటువంటి విద్యనే, నిజమైనటువంటి ప్రామాణికమే. ఖచ్చితంగా ఎవరైతే అర్హులో వారికి మాత్రమే ఇటువంటి పరీక్షల్లో చేయాలా, రాయాలి, ఉత్తీర్ణత కావాలి, వారు వాళ్ళకి భవిష్యత్తులో ఉపయోగపడాలా సర్టిఫికెట్లు. కానీ ఈ యొక్క సర్టిఫికెట్లు పేపర్ కాగితాలు కాకూడదు, చిత్తు కాగితాలు కాకూడదు అని చెప్పేసి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఉంది. అందుకే అందరూ సహకరించండి, ప్రజలు, విద్యార్థులు, యువత అందరూ కూడా సహకరించండి. ఇటువంటి బోగస్ కోచింగ్ సెంటర్లు ఎవరు కూడా ఎంకరేజ్ చేయని చెప్పేసి మేము కోరుతున్నాము. దీనిపైన మా శివకృష్ణన్న గారు, సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా షేక్ రియాజు సీనియర్ నేత, ముద్దం నాగనవీను, నాతోటి మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున పాలుట రమణ పెద్ద ఎత్తున దీనిపైన పోరాటం తీసుకున్నాం. ఖచ్చితంగా ఈ సెంటర్లను మూసి వేసే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. నా పేరు రాజునాయుడు, రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్.